చూడండి, ఇక్కడ కామారెడ్డిలో కొట్టుకుపోయిన నేషనల్ హైవే. ఇక్కడ చూస్తే ఇక మొత్తం నేషనల్ హైవే, ఇక్కడ బ్రిడ్జ్ ఇవన్నీ కూడా, ఇక్కడ ఇండ్లు అయితే చూడండి, ఇల్లు మునిగిపోయినాయి. ఇక్కడ వర్ష బీభత్సం, కామారెడ్డి మెదక్ జిల్లాలో కుంభవృష్టి, యాభై ఏళ్ళలో ఎన్నడూ లేనంత వాన, పోటెత్తిన వరద, చెరువులైన పట్టణాలు, తెగిన హైవేలు, తల్లడిల్లిన జనం అంటూ చూస్తున్నాం. ఇక్కడ చూడండి ఎంత ఎట్లా ఉందో, ఎక్కడికక్కడ ఇల్లు ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. ఇక్కడ చూడండి, సెకండ్ ఫ్లోర్ అంటే ఫస్ట్ ఫ్లోర్ అంత అంత లోతులో మునిగిపోయింది. ఇక బస్ స్టాండ్లు మొత్తం మొత్తం ఇక ఎట్లయింది, ఇల్లు ఊరు ఊరు ఊరే చెరువులో అయిపోయింది. ఓ చెరువులో ఇల్లు ఉన్నట్టే ఉంది ఇక్కడ. అంత బీభత్సం అయిపోయింది, అంత క్లౌడ్ బరస్ట్. యాభై ఏళ్ళలో ఎక్కువ లేనంత వర్షం కురిసిందట. ఇక్కడ మెదక్ జిల్లా రామాయంపేటలో దెబ్బతిన్న రోడ్డును పరిశీలిస్తున్న మంత్రి వివేక్ అంటూ చూస్తున్నాం. ఇక్కడ చూస్తే జేసీబీలో తరలిస్తున్నారండి. జగిత్యాల జిల్లా రాయకల్ మండలం ఒడ్డలింగాపూర్కు చెందిన గర్భిణి కళ్యాణ్కి పురిటి నొప్పులు రావడంతో వన్ జీరో ఎయిట్ ఫోన్ చేశారు. రామాజీపేట భూపతి భూపతిపూర్ మధ్య వాగు ఉప్పొంగి ప్రవహిస్తుండడంతో నూట ఎనిమిది వెహికల్ వాగు దాటి గ్రామానికి వెళ్ళలేకపోయింది. దీంతో స్థానికులు గర్భిణి ఆమె కుటుంబ సభ్యులను జేసీబీలో వాగు దాటించారు. అక్కడి నుంచి అంబులెన్స్ లో రాయకల్ ఆసుపత్రికి తరలించారంటూ చూస్తున్నాం. వర్షం పడడం వల్ల బీభత్సం అయిపోయింది. పురిటి నొప్పులు వస్తే పాపం ఆమెని జేసీబీ ద్వారా వాగు దాటించి ఆ రోడ్డు మీద ఉన్న అంబులెన్స్ లో తీసుకెళ్లి హాస్పిటల్ తరలించారట. ఉత్తర తెలంగాణను ముంచెత్తిన వర్షాలు, నలుగురు మృతి, పలువురు గల్లంతు. అత్యధికంగా కామారెడ్డి జిల్లా అర్గొండలో యాభై సెంటీమీటర్ల వర్షపాతం. రాజంపేట మండలం మండలంలో పన్నెండు గంటల్లో నలభై సెంటీమీటర్లు నమోదు. పోచారం ప్రాజెక్టుకు పోటెత్తిన వరద. బిక్కనూరులో దెబ్బతింటున్న రైల్వే ట్రాక్, కొట్టుకుపోయిన వాహనాలు, కూలిన ఇండ్లు, చెరువులకు గండ్లు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ ఏరియల్ సర్వే. మరో మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా వానలు, వాతావరణ శాఖ అంటూ చూస్తున్నాం. కామారెడ్డిలో బాధితులను సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్న పోలీసులు, రెస్క్యూ సిబ్బంది, పోలీసులు. ఇక్కడ సిద్దిపేటలో మునిగిన కాలనీలు, ఉత్తర తెలంగాణ మొత్తం నీట మునిగిపోయింది. ఇక్కడ మహిళల్ని, చిన్నపిల్లల్ని అందరినీ కూడా వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు పోలీసు వాళ్ళు. వాళ్ళు సేవలు చేస్తూ ఉన్నారు. రెస్క్యూ టీము, జిహెచ్ఎంసీ వాళ్ళు అయిపోయింది, అందరూ సిబ్బంది, ఆర్మీ, వీళ్ళందరూ కూడా ఎవరైతే వరదలు చిక్కుపోయారో వాళ్ళందరినీ కాపాడుతూ ఉన్నారు. ఒకసారి ఏరియల్ సర్వే చేసిండు రేవంత్ రెడ్డి, ఒకసారి చూద్దాం. హెలికాప్టర్ అయితే ఇక రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, సర్వే చేస్తూ ఉన్నారు. పోతురు హెలికాప్టర్లు చూస్తున్నారు.
రేవంత్ రెడ్డి, ఉత్తము, పక్కన తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళుండి ఏరియల్ రివ్యూ సర్వే చేస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది, ఏంది, లోతట్టు ప్రాంతాలు ఎక్కడ పోయినాయి, ఎక్కడ మునిగిపోయినాయి, వరద ఎక్కడొచ్చింది, వరద ప్రభావం ఎట్లా ఉంది, ఏంది అని చెప్పి వారు పరిశీలిస్తూ ఉన్నారు. అదే అధికారులకు కూడా చెప్పారట, ఎక్కడైతే వరద నష్టం ఎక్కడ జరిగింది, ఎక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఎక్కడ జరిగింది, ఎంత నష్టం జరిగింది, పంటలు ఏ విధంగా నష్టపోయినాయి, ఏంది ఏది అని చెప్పి అధికారులు అయితే ఆదేశించారట. ఆ వరద నష్టం ఎక్కడైతే జరిగిందో దాన్ని లెక్కేయండి, ఒక అంచనా వేయండి, ఒక నివేదిక ఇవ్వండి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినట్టు సమాచారం. ఇక్కడ చూస్తా ఉన్నాడు. ఇక అంటే హెలికాప్టర్లో పోవాలి, మరి కార్లో పోవచ్చు, పరిశీలించవచ్చు కదా అంటే కొంత రోడ్లు మొత్తం దెబ్బతిన్నాయి, కొంత వర్షాలు పడ్డాయి, అక్కడ కొంచెం ఆ రోడ్డు మార్గాన వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ఇట్లా ఈ హెలికాప్టర్లో రివ్యూ చేస్తా ఉన్నారు, చూస్తా ఉన్నాడు. ఇక ప్రజల వద్దకు వెళ్ళి కూడా భరోసా కల్పించాల్సిన అవసరమైతే ఉండే, వెళ్ళాలి, మేము ఉన్నామని చెప్పాలి. ఇప్పుడు చాలా మంది అయితే వెళ్ళిర్రు. సో ఇదండి జరుగుతుంది. ఏదన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి y5 media ద్వారా ఒకటి ఒకటి మేము విన్నవిస్తా ఉన్నాం. ఎక్కడైతే వర్షాలు పడి ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, ఇండ్లు మునిగిపోయినాయి, పంటలు కొట్టుకుపోయినాయి, వరి పంట కొట్టుకుపోయింది, పత్తి పంట కొట్టుకుపోయింది, చాలా నష్టం జరిగింది కాబట్టి దాన్ని అంచనా వేసి వాళ్ళ నష్టపరిహారం కింద చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఆ విధంగా అడుగులు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు చాలా మందికి కూడా ఇండ్లకు నీళ్ళు వచ్చి food సప్లై లేక అందులో గ్యాసు, వంట అన్ని అన్ని అవసరాలు నీళ్ళు మునిగిపోయినాయి. వాళ్ళకు కొంచెం ఆహారం అందించాలి, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. శభాష్ రెస్క్యూ టీం రెండు వేల మందిని కాపాడిన సిబ్బంది. సహాయక చర్యల్లో S D R F, revenue, fire, air force, army దళాలు. ఉత్తర తెలంగాణ జిల్లాలో వరదలపై డీసీపీ డీజీపీ పర్యవేక్షణ.